ప్రపంచ వినాశనాన్ని సూచించే ఆలయమా? ఎక్కడ ఉంది? మహారాష్ట్రలోని హరిశ్చంద్రగడ్ కోటలోని భూగర్భ గుహలో కేదారేశ్వర శివాలయం ఉంది. ఈ ఆలయంలో అనేక అద్భుత రహస్యాలు దాగి ఉన్నాయి. ఇవి భక్తులను మాత్రమే కాకుండా శాస్త్రవేత్తలను కూడా ఆశ్చర్యపరుస్తున్నాయి. ఈ ఆలయం చుట్టూ ఉన్న ప్రాంతం ప్రకృతి సౌందర్యంతో నిండి ఉంటుంది. కానీ మీరు ఇది వింటే ఆశ్చర్యపోతారు. ఈ కేదారేశ్వర్ గుహ ఆలయం ప్రస్తుతం ఒకే స్తంభంపై ఉంది. ఆలయంలోని మిగిలిన మూడు స్తంభాలు పూర్తిగా ధ్వంసమయ్యాయి. ఒక్కో స్తంభం కూలిపోయేటప్పుడు ఒక్కో యుగం ముగిసిపోతుందని భక్తులు నమ్ముతారు. సత్యయుగం చివరిలో ఆలయంలోని మొదటి స్తంభం కూలిపోయింది. త్రేతాయుగం చివరిలో రెండవ స్తంభం కూలిపోయింది. ద్వాపర యుగం చివరిలో మూడవ స్తంభం కూలిపోయింది. ఇక మిగిలింది కలియుగం. ఈ ఆలయంలోని నాల్గవ స్తంభం కూడా కలియుగాంతంలో కూలిపోతుందని భక్తులు నమ్ముతారు. అప్పుడు ప్రపంచం మొత్తం నాశనం అయిపోతుంది అని విశ్వసిస్తారు. ఇంకా ఈ కేదారేశ్వర ఆలయ రహస్యాల గురించి అనేక ఇతిహాసాలలో రాయబడి ఉన్నాయి. మారుతున్న యుగాన్ని బట్టి ఈ ఆలయం ఎత్తు మారుతుంది. ప్రతి విశ్వయుగం ముందుకు సాగుతున్న కొద్దీ ఈ మార్పు సంభవిస్తుంది. వేసవిలో శివలింగం చుట్టూ ఉన్న నీటి ఉష్ణోగ్రత కూడా మారుతుంది. వేసవిలో ఈ నీరు మంచులా చల్లగా ఉంటుంది. శీతాకాలంలో అది వెచ్చగా మారుతుంది. ఈ నీటిలో స్నానం చేయడం ఆధ్యాత్మికంగా చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఇక్కడ స్నానం చేస్తే సకల పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఈ ఆలయం గురించి మీకు తెలుసా? తెలిస్తే ఇక్కడ కామెంట్ చేయండి.